హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Maggie's kitchen. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా?
ఇవాళ నేను టమాటా చింతపండు రసం చూపిస్తున్నాను. చాలా రుచిగా ఉంటాయి. వారంలో కనీసం 2 నుంచి 3 సార్లు పిల్లలకి ఇలా చేసి పెడితే స్టమక్ చాలా ఫ్రీ అవుతుంది. పిల్లలకనే కాదు పెద్దవాళ్ళకు కూడా డైజెషన్కి చాలా ఉపయోగపడుతుంది. అంత రుచిగా ఉంటాయి అండ్ అలాగే అంత ఈజీ కూడా. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి.
ముందుగా గోరువెచ్చని నీటిలో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని శుభ్రంగా కడిగేసుకొని ఆ నీళ్ళల్లో నానపెట్టాలి. అలాగే ఒక టమాటాని పైన బొడ్డు తీసేసి దాన్ని కూడా అదే నీళ్ళల్లో ఒక 10 నిమిషాల పాటు వీటిని నానపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక 10 నుంచి 12 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక 3 ఎండుమిరపకాయలు, అలాగే ఒక పెద్ద టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల ధనియాలు, ఇవన్నీ కూడా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్నాక మనము దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఒక వారం పాటు ఇది నిలువ ఉంటుందన్నమాట. వారం అంతా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు rasam ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు 10 నిమిషాలు నానిన చింతపండు టమాటాని గట్టిగా వేళ్ళతో బాగా పిసకాలి. ఇట్లా పిసికితే దాంట్లో ఉన్న సారం అంతా వాటర్లోకి దిగుతుంది. మొత్తం పిసికేసినాక దీంట్లో నుంచి ఒక గుప్పెడు పిప్పిని తీసి పక్కన పెడుతున్నాను. ఎందుకంటే మొత్తం ఉంటే అంతగా తినలేము. ఇట్లా అయితే మొత్తం తినేసేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నెని పెట్టుకొని నూనె హీట్ అయ్యాక దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఈ తాలింపు గింజలు వేగాక ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది వేగినాక ఇందాక మనం పొడి చేసి పెట్టుకున్న మసాలా వేయాలన్నమాట. వేసి ఈ మసాలా వేగాలన్నమాట, అంటే మాడకూడదు. దగ్గరే ఉండి సిమ్లో పెట్టుకొని కాస్త మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోండి. ఇది గనక మాడితే rasam టేస్ట్ పూర్తిగా మారిపోతుంది, అస్సలు బాగోదు. అందుకని దోరగా వేగాలి. ఇది వేగినాక మనం ఇందాకల పిసికి పక్కన పెట్టుకున్న ఆ వాటర్ అంతా వేసేసి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, వాటర్ పోసే క్లిప్పింగ్ అనేది మిస్ అయింది, ఏమనుకోకండి. 2 గ్లాసులు వాటర్ పోస్తే చాలు. ఇలాగా వాటర్ పోసాక ఉప్పేసి బాగా మరగనివ్వాలి. ఇలా బాగా మరిగినాక దీంట్లోకి ఒక గుప్పెడు కొత్తిమీరని మనం యాడ్ చేయాలన్నమాట. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మ్యాగీస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching guys.